హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మేము నర్మదా నది తీరానికి వచ్చామండి. కాశీ ప్రయాణంలో మధ్యలో మధ్యప్రదేశ్లో నర్మదా నది అనేది పారుతూ ఉంటుంది. నర్మదా నది ఎప్పటికీ పారే నది, చాలా పెద్ద నది. ఇక్కడ పుష్కరాలలో చక్కగా నర్మదా నదికి చీర అనేది సమర్పిస్తూ ఉంటారు పుష్కరాలప్పుడు. అలాగే నర్మదా నదిలో బాణలింగాలు అనేవి మనకు దొరుకుతాయి. ఆ నర్మదా నది తన గర్భంలో శివుని లింగాలను తన లోపల దాచుకొని ఉంటుంది. చక్కగా ఈ నదికి చాలా వైశిష్టమైన నది అండి. ఈ నదిని కళ్ళు చూపుల మేర చూస్తే చాలు మనకు చక్కని ఫలితం అనేది వస్తుంది. స్పృశించిన వారి జన్మనే ధన్యమవుతుంది. స్నానమాచరించిన వాళ్ళు పుణ్యగతులను చేరుతారు అని చెప్తారు. ఈ నర్మదా నదికి ఉన్న వైశిష్టం అలాంటిది. నర్మదా నది తాను ఎప్పటికీ ప్రవాహంగా ఉండే నది. ఆ నది తీర ప్రాంతంలో చక్కగా ఆంజనేయ స్వామి మరియు శివుడు మరియు అమ్మవారు మరియు శనేశ్వర ఆలయం కూడా ఉంది. చక్కగా వ్యవస్థ అనేది చాలా బాగా ఉంది. అలాగే నర్మదా నది పుష్కరాలప్పుడు చక్కగా ఆ అమ్మవారికి నర్మదా నదికి బాణాలతో అంటే బాణాలు అనేవి ఉంటాయి కదా, వేసే బాణాలతో చక్కగా అమ్మవారికి చీర అనేది సమర్పిస్తారు. గంగాహారతి అనేది జరుగుతుంది ఇక్కడ ఘాట్లలో. అమ్మవారికి హారతి అనేది గంగా హారతి అంటే నర్మదా హారతి అనేది జరుగుతుంది. చక్కగా ఈ నదిలో స్నానం ఆచరించిన వాళ్లకు చక్కటి పుణ్యగతులు అనేవి ప్రాప్తిస్తాయి. అలాగే నర్మదా నది తీరాన స్పృశించినా చాలు, ఆ నదిని కళ్ళతో చూసినా చాలు మనకు మంచి అనేది జరుగుతుంది, పుణ్యగతులు అనేవి ప్రాప్తిస్తాయి. కాబట్టి నర్మదా నది ప్రాంతంలో స్నానం ఆచరిస్తే మనకు పుణ్యగతులు అనేవి వస్తాయని చెప్తారు. ఇక్కడే మనము శివాలయం మరియు అన్ని రకాల ఆలయాలు ఉన్నాయి. కాబట్టి నర్మదా నదిని పూజించి మనం ఎప్పటికీ పారుతూ ఉండే నది, చాలా లోతైన నది నర్మదా నది. కాబట్టి ఆ నర్మదా నదిని పూజ చేసి గంగా ఆ నర్మదా నదికి దీపారాధన, అలాగే పుష్పారాధన, తోచిన స్నానము, దానము, చక్కగా పూజ విధానము అన్నీ చేసుకొని ఆ తీరంలో చక్కగా వంటలు అనేవి చేసుకొని మనం భోజనాలు అనేవి కానిచ్చుకోవాలండి. అట్లాంటప్పుడు మనకి మంచి ఫలితం అనేవి మనకు దక్కుతుంది. ఈ ఘాట్ నుంచి అక్కడ ఈ ముందున్న ఘాట్ నుంచి నేను చూపిస్తున్న ఘాట్ వరకు అమ్మవారికి నర్మదా నదికి బాణాలు అంటే మనం వేసే బాణాలతో చీర అనేది సమర్పిస్తారు. ఇక్కడ కనబడుతున్న బాణ లింగాలు అనేవి నర్మదా నదిలోనే ఉండేవి. ఇక్కడ చెట్టు చెట్టున పుట్ట పుట్టకు ప్రతి ఒక్క దగ్గర అంటే ఘాట్లలో ప్రతి ఒక్క దగ్గర మనకు బాణలింగాలు అనేవి కనబడుతుంటాయి. శివుడు అక్కడ దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి కొన్ని వేల సంవత్సరాల నుండి నర్మదా నదిలో నుంచి బాణలింగాలు అనేవి తీస్తూ చక్కగా మనకి అందరికీ ఆ శివుడు దర్శనమిస్తున్నాడు. కాబట్టి అందరం నర్మదా నది తీరానికి వెళ్ళి చక్కగా స్నానమాచరించి మన పెద్దలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా జరుపుకొని మనం పుణ్యగతులను అనేవి సంపాదించవచ్చు. ప్రతి జీవికి భగవంతుని పట్ల నమ్మకం, విశ్వాసం ఉండాలి. కాబట్టి మనం అందరం భగవంతుని సన్నిధిలోకి వెళ్ళే వాళ్ళమే. కాబట్టి మనం ఇట్లాంటి మంచి పనులు అనేవి చేస్తే, అంటే నదీ స్నానం ముఖ్యం. నదీ స్నానం వల్ల మనం తెలిసి తెలియక చేసిన తప్పులు అనేవి మనం తొలగించుకోవచ్చు. కాబట్టి స్నానం ఆచరించి పూజా ఆది కార్యక్రమాలను పూర్తి చేసుకొని చక్కగా నదీ తీరంలో మనం పూజలు అనేవి కానిచ్చి దేవుడికి నైవేద్యం పెట్టి మనం తిని పూజించుకోవాలండి.